హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి చేయబోతున్నాను. ముందుగా స్టవ్ మీద ఇలా ఒక కుక్కర్ పెట్టుకొని హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వలన చక్కెర పొంగలి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పెసరపప్పు వేగి మంచి సువాసన అయితే వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. దీనిలో ఒక కప్పు రైస్ వేసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పుకి ఒక కప్పు రైస్ వేయాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కుందాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ బియ్యంలో రెండున్నర కప్పులు వాటర్ వేసుకుందాం. కుక్కర్ మూత పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిద్దాం. మూడు విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత తీసి చూద్దాం. రైస్ పప్పు పదునుగా చక్కగా ఉడికింది. దీన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద వేరే పాన్ పెట్టుకొని నెయ్యి వేసుకుందాం. నెయ్యి హీట్ అయింది. ఎండు కొబ్బరిని సన్నని ముక్కలు చేసి వేయించుకోవాలి. వీటిని ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవైతే చక్కగా వేగాయి కదా. ఇప్పుడు దీనిలో జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకుందాం. ఇవి కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాయి. నెయ్యితో సహా వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. చక్కెర పొంగలంటే పంచదార వేయాలి కదా. కొన్ని నీళ్లు వేసుకొని ఈ బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఈ బెల్లం అయితే కరుగుతుంది. ఈ పాకం అయితే కరిగింది. ఇప్పుడు దీనిలో రైస్ వేసేద్దాం. ఈ పాకంలో ఈ రైస్ని చక్కగా ఉడికించుకోవాలి.
బియ్యము పెసరపప్పు కలిపి కప్పున్నర కదా, అలాగే పంచదార బెల్లం కూడా కప్పున్నర వేశాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తక్కువలు వేసుకోవచ్చు. ఇప్పుడు జాజికాయ, దీనిలో సగం ముక్క, ఒక ఐదారు యాలకులు, ఇవి రెండు పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ చేసుకున్న జాజికాయ పొడి వేసేయాలి. చక్కెర పొంగల్ని దేవునికి నైవేద్యంగా పెట్టేటప్పుడు జాజికాయ కూడా వేసుకుంటే మంచి సుగంధంతో చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో పచ్చకర్పూరం చిన్న ముక్క, అది కూడా చిటికెడు మాత్రమే వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో కాస్తంత నెయ్యి వేసుకోవాలి. ఈ చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. అలాగే వేయించి పెట్టుకున్న ఈ కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా వేసేసుకోవాలి.
అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి చక్కెర పొంగలి రెడీ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.